కూటమి పాలనలో రాష్ట్రంలో అరాచకం పెరిగిపోయిందని మాజీ ఎంపీ, వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్ ధ్వజమెత్తారు. సీనియర్ పాత్రికేయులు కొమ్మినేని శ్రీనివాసరావు కేసు విషయంలో భావ ప్రకటన హక్కు గురించి స్పష్టంగా చెప్పిందని, డిబేట్లో కొమ్మినేని తప్పులేదని కూడా చెప్పినప్పటికీ ఒక పథకం ప్రకారం సాక్షి కార్యాలయంపై దాడులు ఎమ్మెల్యేల సారథ్యంలో జరగడం దారుణమని ఆయన విమర్శించారు. స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ కార్యాలయంలో ఆదివారం సాయంత్రం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎంపీ భరత్ మాట్లాడారు. తెలుగుదేశం నాయకులను, ఎమ్మెల్యేలను ప్రేరేపించి సాక్షి ఆఫీసులపై దాడులకు చేయించడం, ధ్వంసం చేయడంలో ఔచిత్యమేమిటని నిలదీశారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో జరిగిన దాడుల ఘటనలను క్లిప్పింగ్స్ తో సహా భారత్ చూపిస్తూ కొన్ని చోట్ల సాక్షి కార్యాలయాలకు మంట కూడా పెట్టేశారని ఆయన వాపోయారు. ఈ ఘటనలకు సంబంధించిన ఎక్కడెక్కడ కేసులు నమోదు చేశారో పోలీసులు చెప్పాలని భరత్ ప్రశ్నించారు. ఏపీ డీజీపీ సమాధానం చెప్పాలన్నారు. కేసులు నమోదు చేయాల్సిన అవసరం ఉందని ఆయన డిమాండ్ చేశారు.
చాలా దురదృష్టకరం. ఈ అంశాన్నితో పాటు నెక్స్ట్ మనము వివిధ అంశాల్లోకి వెళ్తే ఇవాళ రాజమండ్రిలో ఒక నిజంగా చాలా హీనమైన ఘటన రాజమండ్రిలో జరిగింది. ఒక పాప, మైనర్ బాలిక కీర్తి అనే ఒక పాప 2022 నుంచి తెలుగుదేశము క్రియాశీలక సభ్యుడు, సాక్షాత్తు ఇక్కడ స్థానికంగా ఉన్న ఈవీఎం ఎమ్మెల్యే అనుచరుడు, అతను ఒక అమ్మాయిని, మైనర్ బాలిక ఎస్సీ అమ్మాయిని లోబర్చుకుని ఏ రకంగా 2022 నుంచి పరిచయం అని చెప్తా ఉన్నారు. నిన్న ప్రెస్ మీట్ లో కూడా చూసాం. మొన్న 24 డిసెంబర్ నాటికి ఆ అమ్మాయికి ధవళేశ్వరంలో సిఎంసి హాస్పిటల్, సిఎం హాస్పిటల్లో మరి ఎవరి ప్రమేయంతో ఒక అమ్మాయికి అబార్షన్ కూడా కాదు, 8వ నెల వచ్చినప్పుడు, 7వ నెల కంప్లీట్ అయినప్పుడు 8వ నెలలకు వచ్చినప్పుడు ఆ అమ్మాయికి సిజేరియన్ చేసి బిడ్డని బయటికి తీశారు. ఆ బిడ్డ బతికే ఉన్నాడు. బయటికి తీసినప్పుడు ఆ బిడ్డను ఒక్కసారి ఇదండి బాబు, బాబు ఈ రకంగా బతికే ఉన్నాడు. ఈ బాబుని అసలు ఏ రకంగా చంపగలుగుతారు అని అడుగుతున్నా. ధవళేశ్వరంలో సాక్షాత్తు రాజమహేంద్రవరంలో ఈ రకంగా జరిగింది. ఎవరికి రైట్ ఉంది అని అడుగుతున్నా.